జూబ్లీహిల్స్ సీటును BJP ఖచ్చితంగా గెలుస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేశారు. రెండు మూడు రోజుల్లో పార్టీ అభ్యర్థిని ప్రకటిస్తామని ఆయన తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి బీసీలను మోసం చేస్తున్నాయని విమర్శించిన ఆయన కమలం పార్టీతోనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధి జిల్లాల నేతలతో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రసంగించిన రామచంద్రరావు ఉప ఎన్నిక ప్రచారం, అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్ నగరంలో హిందువులకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఓటు బ్యాంకు కోసం మజ్లిస్తో కాంగ్రెస్, బీఆర్ఎస్ కాలబేరానికి వస్తున్నాయని విమర్శించారు.
భారతీయ జనతా పార్టీ ఈ రెండు పార్టీలు కూడా హైదరాబాద్ నగరాన్ని వీళ్ళు నిర్లక్ష్యం చేశారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రాంతం కూడా వెనకబడి ఉన్నది. ఈరోజు ఓట్ల రాజకీయాల కోసం ఈరోజు మజ్లీస్తో కలిసి వాళ్ళ కాళ్ళ దండాలు పెట్టి ఓట్ల కోసం ఈరోజు రెండు పార్టీలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ రెండు పార్టీలు కూడా వీళ్ళు ఓట్లు అడిగేటటువంటి నై అడిగేటువంటి నైతిక అధికారం లేదు. ఆర్టీసీ బస్సులు పెంచారు. బీఆర్ఎస్ పార్టీ ఏదో అదో ఆర్టీసీ బస్సులు ఏదో వాళ్ళేదో మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాళ్ళకి అధికారమే లేదు. వాళ్ళు చేయబట్టి ఆర్టీసీలో ఎంతమంది ఇక్కడ ఆ రోజు సమ్మె చేస్తే శాలరీలు లేకపోతే, జీతాలు లేకపోతే ఆత్మహత్య చేసినటువంటి పరిస్థితి చూసిన ఆ రోజు నేనున్నా, అప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆ రోజు ఉన్నటువంటి ఆర్టీసీకి మనం మద్దతు పలికినాం. ఆర్టీసీ కార్మికులు కార్మికులకు మనకు మనకు మనం ఆ రోజు మద్దతు పలికితే ఈ ఆర్టీసీ గురించి ఈ రోజు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. జూబ్లీ ప్రజలను కూడా నేను కోరుతా ఉన్నాను, బీజేపీని ఆశీర్వదించండి, బీజేపీని గెలిపించండి, రాష్ట్రంలో ఒక రాజకీయ మార్పు చూడండి అని చెప్పేసి కూడా నేను వారిని కోరుతూ.